హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆల్రెడీ రెన్సి పాపని నేను ఎలా రెడీ చేశానో పెట్టాను. ఆ వీడియో అయితే చాలా బాగా వైరల్ అయింది, నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇంకా రెన్సి పాపని రెడీ చేశాక తన సంతోషం అంతా ఇంత కాదు, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది అన్నట్టు. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్ ఎలా జరిగిందో పెట్టండి అక్క అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో మీకోసం ఈ వీడియో అండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ వేసుకోండి. స్కూల్కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి ఫైవ్ మినిట్స్ ముందే స్టార్ట్ చేసేసారు. ఇంకా గోపికలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. ఇంకా కృష్ణయ్యలు అయితే కొంతమందే ఉన్నారనుకుంటా. ఇంకా డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా చేశారండి. ఇంకా చాలా బాగా అనిపించింది. పిల్లల్ని అలా కూర్చోబెట్టి ఇంకా వాళ్ళైతే సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇంకా పేరెంట్స్కి అయితే అలో లేదు, ఎందుకంటే పిల్లలు కొంచెం ఏడ్చేస్తున్నారు బాగా, అందుకే అలో లేదండి లోపలైతే. అప్పటికి లేట్ అయిపోయిందని మేడం వాళ్ళు కాల్ చేస్తే ఇంకా మేము హడావుడిగా వెళ్ళిపోయాము. ఇంట్లో అయితే రెన్సి పాప చాలా యాక్టివ్గా ఉందండి. అక్కడికి వెళ్ళగానే డల్ అయిపోయింది, ఎందుకో తెలియదు. మేము వదిలేసి వెళ్ళిపోతున్నామని భయం పట్టుకుంది. ఇంకా రెన్సి పాప అస్సలు యాక్టివ్ అయితే అవ్వలేదు, అదే కొంచెం బాధ అనిపించింది. గోపికలమ్మలు అందరు చూడండి ఎంత ముద్దుగున్నారో. వాళ్ళలో ఇద్దరు కృష్ణయ్యలు మాత్రమే ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు కొన్ని ఫొటోస్ అవన్నీ దింపారులేండి. ఇంకా మేము అక్కడ ఉంటే ఇంకా కొంచెం హ్యాపీగా ఉంటుందేమో అంటే అస్సలు ఉండట్లేదు. రెన్సి పాప ఏడ్చేస్తుంది. రెన్సి పాప స్కూల్లో సెలబ్రేషన్కి ఫస్ట్ టైం అటెండ్ అవ్వడము, ఇంకా తనకి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇంకా నర్సరీ కాబట్టి ఇంకా ఐడియా కూడా ఉండదులేండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దాము, రెన్సి పాపకి డ్యాన్స్ నేర్పించి సింగిల్గా డ్యాన్స్ అయితే చేపించాలని అయితే కోరిక ఉంది. ఇక్కడున్న పిల్లలందరూ యూకేజీ ఫస్ట్ క్లాస్ పిల్లలండి. ఇంకా అప్పటికి తన అందరినీ చూడడమే సరిపోయింది. ఇలా ఏ సెలబ్రేషన్ వచ్చినా కూడా రెన్సి పాపని పార్టిసిపేషన్ చేపిద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇప్పటి నుంచే స్టేజ్ ఫియర్ లేకుండా ఉంటే పెద్ద అయ్యే వరకు స్టేజ్ ఫియర్ ఉండదండి. తర్వాత పెద్దగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. నా లైఫ్లో నేనైతే అలా ఫేస్ చేయాల్సి వచ్చింది. అది రెన్సి విషయంలో అయితే మిస్టేక్ చేయకూడదని అయితే. ఇంకా పిల్లలతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయిపోయాక ఇలా ఉట్టి అయితే కట్టించారండి. ఉట్టి కట్టినాక పిల్లలతో ఆడిపిస్తే భలే సరదాగా ఉంటుంది కదా. ఇంకా పిల్లలైతే కేరింతలు పెట్టుకుంటూ భలే సరదాగా యాక్టివ్గా ఆడారు. ఇంకా రెన్సి పాప కూడా ఇక్కడ కొంచెం యాక్టివ్ అయితే అయింది, స్టిక్ పట్టుకుంది కొట్టడం. ఇలా ప్రతి ఫెస్టివల్కి సెలబ్రేషన్ చేస్తే పిల్లలకు కూడా ఒక ఐడియా ఉంటుందండి. ఇప్పటి నుంచే మనమే నేర్పించినట్టు ఉంటుంది. సో మేడం కూడా ఒకరోజు మాట్లాడినప్పుడు అదే చెప్పారు, అన్ని ఫెస్టివల్ సెలబ్రేషన్ చేస్తామండి పిల్లలకి ఒక ఐడియా రావడం కోసమని. ఇంకా అలా వాళ్ళనైతే సరదాగా ఆడిపించారు. ఇంకా ఫైనల్గా వాళ్ళు కొట్టలేకపోతున్నారు అన్నట్టు గోపికలు. సో బయట పేరెంట్స్ కూడా గేట్ దగ్గర చూసుకుంటూ భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అంతే కదా, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు.
ఇంకా ఫైనల్గా అయితే సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ ఉట్టి ఒకటి పలగొట్టేస్తే అయిపోతుంది. ఇంకా లోపల డ్యాన్స్ పర్ఫార్మెన్స్, కొన్ని గేమ్స్ అవన్నీ జరిగాయి, కానీ మేమైతే వీడియో తీయలేకపోయాము. ఇదండి రెన్సి పాప వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్. ఇంకా ఫైనల్గా అయితే రిటర్న్ ఇంటికి ఇంకా ఇంటికి రాగానే ఫుల్ యాక్టివ్ అయిపోయింది. యాక్చువల్గా రెన్సి పాప ఫుల్ యాక్టివ్గా ఉంటుందండి, అస్సలు మాట వినదు. అందుకే నేను మౌనిని అయితే పిలిపించుకున్నాను. ఇంకా తను రెడీ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది పెట్టేస్తుందేమో అని, కానీ అస్సలు ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇంకా ఎలాగో మౌనికి కూడా వీకెండ్ ఉంది కదా, సాటర్డే సండే హాలిడే, ఇంకా ఆఫీస్ కూడా ఉండదు కాబట్టి ఇంకా రా సరదాగా ఉంటుందని పిలిచాను. ఇంకా వచ్చింది అన్నట్టు. ఇంకా నాకు కూడా అంత ఓపిక కూడా ఉండట్లేదండి ఈ మధ్య, కొంచెం హెల్త్ అయితే నీ చాలాసేపు ఆడుకున్న తర్వాత తనకి విసుగు వచ్చేసింది అనుకుంటా.
తీస్తున్నా
ఇప్పుడు తీ మమ్మీ అని అడుగుతుంది. ఇంకా ఫైనల్గా మన గోపికమ్మ అయితే ఇలా ఉంది కదా, ఇంకా లాస్ట్లో చూసేయండి. ఇప్పుడైతే గెటప్ తీసేస్తున్నాను.
తీస్తున్నా.
పట్టుకుందా అటు చూడు, జ్యువెలరీ తీస్తాను, జ్యువెలరీ తీస్తా. ఏ ఇవి తీసేది గాజులు తీస్తా, ఇంకా ఇస్తా, ఇది ఇస్తా. ఎవరికి? నీకా? నీకు ఇస్తా. అగో అమ్మ అమ్మ ఇటు ఇటు తిరుగు. అమ్మా బొట్టని తీద్దా, బొట్లు అట్లనే ఉంచుకుంటావా? అది తీసేస్తుంది డ్రెస్. ఈ బొట్లు బాగున్నాయా నీకు? బాయ్. అమ్మయ్య, ఫైనల్గా రెన్సి పాప గెటప్ అయితే తీసేశాను.
బాయ్ చెప్పు.
ఇప్పుడు పెద్ద పని ఏదైనా ఉంది అంటే ఇవన్నీ సదురుకోవడం. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో చెప్పండి. ఇంకా ఏదైనా అకేషన్ ఉందంటే చాలు అన్ని గందరగోళం చేసేస్తాం కదా. ఇంకా ముందు రోజు నైటే నేను రెన్సి పాపకి కావలసినవన్నీ తీసి పెట్టుకున్నాను బాక్సులో, అందుకే నాకు పెద్దగా పని. ఇంకా మేము వచ్చేసరికి వన్ అయిపోయింది. ఇంకా మౌని అయితే వంట చేసేస్తుంది. ఇంకా ఆ లోపు అయితే నేను మొత్తం సదిరేసాను అన్నట్టు. ఇంకా వచ్చేసింది వయ్యారి బుడ్డి తల్లి. ఇంకా అస్సలు మాట వినదన్నట్టు ఏదో ఒకటి తీస్తూనే. ఇంకా నాకు కూడా ఆ రోజు ఎందుకో తెలియని హ్యాపీనెస్ అనిపించింది. డైలీ నీరసంగా అనిపిస్తుందండి, పడుకుంటాను. యాక్చువల్గా నాకు నీరసంగా అనిపించినప్పుడు ఎంత యాక్టివ్గా ఉండడానికి ఎంత ట్రై చేసినా కూడా వల్ల కాకపోయేది. ఈరోజు బంగారు తల్లిని అలా చూశాక ఇంకా నీరసం అంతా పోయింది. అయితే అప్పుడు అనిపించింది, ఒక మదర్ అయితే చాలు పిల్లల విషయంలో వాళ్ళ హ్యాపీనెస్ కోసం మన హెల్త్, మన ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇలా ఉంటామా అనిపించింది. మౌని కూడా అదే చెప్తుంది. ఇంకా ఏదైనా సరే ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ప్రాబ్లమ్ని ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా ఎక్కువ బాధగా ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా పాడైపోతుంది. సో ఎనీవే, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.